Hello everyone, welcome back to day 75 of Mahabharata series. ప్రపంచంలోనే అతిపెద్ద కావ్యం, 18 పర్వాలు, 1.8 మిలియన్ వర్డ్స్ ఒక మనిషి ఎలా రాశాడు? అసలు ఎంతకాలం పట్టిందో తెలుసా? వ్యాస మహర్షి మహాభారతాన్ని రచించాలనుకున్నాడు. కానీ ఒక పెద్ద సమస్య ఎదురైంది. అదేమిటో తెలుసా? వ్యాసుని ఆలోచనల వేగానికి సాధారణ లేఖకుడు అందుకోలేడు. మరి ఎలా రాయాలి? అప్పుడే దేవతలు ఒక సలహా ఇచ్చారు, గణపతిని లేఖకుడిగా అడుగు అని. కానీ గణపతి ఒక షరతు పెట్టాడు, నేను రాస్తూ ఉండాలి, ఆగకూడదు అని. వ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు, నువ్వు అర్థం చేసుకొని రాయాలి అని. మరి ఈ పోటీ ఎలా సాగిందో తెలుసా? 3 సంవత్సరాలు రాత్రింబవళ్ళు వ్యాసుడు చెబుతూ పోయాడు, గణపతి రాస్తూ పోయాడు. వ్యాసుడు క్లిష్టమైన శ్లోకాలు చెప్పేవాడు, గణపతి అర్థం చేసుకునేలోపే వ్యాసుడు కొత్త శ్లోకాలను తయారు చేసేవాడు. ఈ 3 సంవత్సరాలలో రోజుకి 50 శ్లోకాలు రాశారు. మొత్తం 1,00,000 శ్లోకాలు రాశారు. 18 పర్వాలుగా విభజించారు. భగవద్గీత కూడా ఇందులో భాగమే. ఆలోచించండి, ప్రజెంట్ జనరేషన్లో ఇలాంటి రచన రాయాలంటే ఎంతమంది రచయితలు కావాలి? అసలు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? Thank you each and everyone. Do follow and subscribe for more.